హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు chicken fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందు chicken శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుని ఉల్లిపాయల్ని బాగా ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న chicken కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఇందులో వాటర్ ఏం లేకుండా బాగా ఎగిరిపోయేలాగా మనం కుక్ చేసుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, చికెన్లో వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎగిరిపోవాలండి బాగా. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటూ ఉంటే బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇందులో కారం వేసుకుందాం. కారం కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి గరం మసాలా పొడి, ఇది ఇంట్లో చేసిందేనండి. ఇది కావాలంటే మీకు వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి మీరు ట్రై చేయండి. గరం మసాలా ఫైనల్గా వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన chicken fry రెడీ అండి. మీరు ట్రై చేయండి. Thank you friend.